om namah shivaya, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మనం ఇప్పుడు ఒక శ్లోకం కోసం తెలుసుకుందాము. ముందుగా శ్లోకం చెప్పుకొని తరువాత దాని అర్థం తెలుసుకుందాం. karagrevasathe Lakshmi కర మధ్యే సరస్వతి కరమూలే స్థితా గౌరీ ప్రభాతే కరదర్శనం. ఇది శ్లోకం అండి. ఈ శ్లోకం మనం ఉదయం నిద్ర లేస్తూనే మనం మన రెండు అరచేతులను పెట్టుకొని చూసుకుంటూ ఈ శ్లోకాన్ని చెప్పుకోవాలి. అయితే చాలా మందికి ఉదయం నిద్ర లేవగానే ఏం చేయాలి, ఏ భగవంతుడి ఫోటో చూడాలి, అసలు ఎవరి ఫోటో చూడాలి, ఎవరిని మనం చూ చూడాలి, ఏం చేయాలి అనేది చాలా అనుమానాలు ఉంటాయి. అయితే మనకి శాస్త్ర ప్రకారం మనకి ఏం చెప్తుంది అంటే, మన రెండు అరచేతులను మనం చూసుకుంటూ, అంటే ఈ విధంగా ఈ విధంగా అనమాట, మీకు తెలియాలంటే ఇలాగనమాట. ఇలా పెట్టుకొని మనకి రెండు అరచేతులను చూసుకుంటూ karagrevasathe Lakshmi కర మధ్యే సరస్వతి కరమూలే స్థితా గౌరీ ప్రభాతే కరదర్శనం అనే శ్లోకాన్ని మనం చెప్పుకోవాలి. ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటంటే, karagrevasathe Lakshmi కర మధ్యే సరస్వతి కరమూలే స్థితా గౌరీ. మన చెయ్యి, కర అంటే మన చెయ్యి, అంటే మనకి అరచెయ్యి వేల భాగంలో ఇక్కడ లక్ష్మీదేవి ఉంటుంది, ఈ మధ్యలో సరస్వతి ఉంటుంది, ఇక్కడ గౌరీదేవి ఉంటుంది. అంటే లక్ష్మీదేవి సంపద, సరస్వతీదేవి మనకి జ్ఞానం, ఇక్కడ స్థితా గౌరీ, గౌరీదేవి అని అంటే మనకి శక్తి. అలా ఈ మూడు మనకి చాలా అవసరం. ఈ మూడిట్లో ఏది లేకపోయినా కూడా మనం ఏ ఏ పని చెయ్యలేమన్నమాట. అందుకు మనం తెల్లవారు లేవగానే ఈ స్తోత్రం చెప్పుకొని అరిచేతిలో చూసుకుంటూ చెప్పుకోవడం వల్ల ముగ్గురు దేవతలను కలిపి మనం చూసుకున్నట్లు అనమాట. ఆ ముగ్గురు దేవతలను మనం దర్శించుకున్నంత ఫలితం వస్తుంది. ఈ శ్లోకం చెప్పుకోవడం వల్ల చాలా ఉత్తమమైన మార్గం ఉదయం నిద్ర లేవగానే మనం ఈ శ్లోకం చెప్పుకుంటూ అరచేతులను చూసుకోవడం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ శ్లోకాన్ని నోట్ చేసుకొని నేర్చుకొని తెల్లవారి లేవగానే మనం ఈ శ్లోకం చెప్పుకోవడానికి ప్రయత్నించండి. పిల్లలకి, ముఖ్యంగా పిల్లలకి మొదటి నుంచే మనం ఇది నేర్పించాలి. చిన్న పిల్లలకి చాలా ముఖ్యమైనవి. నేను శ్లోకాలు ఒక్కొక్కటి నేను వీడియో చేస్తూనే ఉంటాను. ఆ వీడియోలో చెప్తున్న ప్రతి శ్లోకాన్ని కూడా పిల్లలకి నేర్పించండి, చాలా మంచిది.
Audio Jungle.